ఈరోజు నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. అది ఒక ప్రస్తుతం మోస్ట్ మంచి ట్రెండింగ్ నడుస్తున్న ఐటమ్ జిమ్మిచూ ఐటమ్. ఇవి పీసెస్ కస్టమైజ్ చేసుకొని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను.
ఓకే
ఆల్రెడీ మనకి శారీస్ కూడా కొన్ని అమ్మాము ఇంతకుముందు. ఇప్పుడు మన నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో మీకు శారీస్ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను.
ఓకే, కస్టమైజేషన్ పర్పస్ ఇలా పీసెస్ అండి.
ఇప్పుడు పీసెస్ కస్టమైజ్ చేసుకోవడానికి పర్పస్ చూస్తే
ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్ అని చెప్పొచ్చండి. అండ్ మన బాపనపల్లి శారీస్ నుంచి కూడా మీకు బెస్ట్ ప్రైస్లో అయితే మాత్రం ఈ రోజు వీడియో ఉండబోతుంది అనమాట. సో పీసెస్ అంటే ఎట్లా సార్, ఎన్ని మీటర్ల నుంచి?
యాక్చువల్ అంటే ఫుల్ పీస్ వచ్చింది అనుకోండి, 1.5 to 2 meters ఉంటుంది.
ఓకే
లేకపోతే 2 పీసెస్గా ఉంటే 2 meters to 3 meters below ఉంటుంది.
ఓకే,
ఎనీ పీస్ మీకు ఒక 4 పీస్ కలిపి 200 రూపీస్కి ఇస్తారు.
4 pieces 200 rupees.
200 రూపీస్కి వస్తుంది.
Okay, super. So వీటిలో ఉన్నటువంటి కలర్స్,
అంటే ఇంకోటి ఏంటంటే ఇవి ఒక పీస్ మన టాప్స్ కింద మనకు వస్తాయి, లేదా లాంగ్ ఫ్రాక్ కింద మనకు వస్తుంది.
అవును, ఒక 2-3 తీసుకున్నా అంటే పెద్ద ఫ్రాక్ అయిపోతుంది.
ఒకే కలర్. ఇప్పుడు సపోజ్ ఇవి రెండు మీకు ఒకే కలర్ చూపిస్తున్నాను, రెండు పీసులు ఒకే కలర్ అనమాట.
ఓకే,
మనకి మల్టీపర్పస్ ఏదైనా వాడుకోవడం యూజ్ చేసుకోవడం ఛాన్స్ ఉంటుంది. సింగిల్ పీస్ తీసుకుంటే ఏమవుతుందంటే ఓన్లీ ఒక సింగిల్ టాప్ వరకు పనిచేస్తుంది.
అంటే చిన్న పిల్లలకి ఎవరికైనా ఫ్రాక్ గా కూడా సరిపోతుంది.
పిల్లలకైనా ఫ్రాక్ అయినా ఉపయోగించుకోవచ్చు.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు సపోజ్ 4 పీస్ తీసుకున్నాం, లాంగ్ ఫ్రాక్ అవుతుంది, బిగ్ సైజ్ long frock
అవును, పెద్దది అవుతుంది. ఓకే, XXL size వరకు అనమాట.
double X size వరకు వస్తుంది. కాస్ట్ పరంగా కాస్ట్ తక్కువ కాబట్టి అసలు అని చెప్పలేదు.
ఓకే, సో వీటిలో మీకు కలర్స్ అనేది కూడా 1 by 1 చూపిస్తారండి. సో నచ్చినది ఏదైతే ఉంటుందో స్క్రీన్ షాట్ తీసి నచ్చిన శారీ మీద చక్కగా మీరు ఫ్యాబ్రిక్ మీద టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఫ్యాబ్రిక్
సో ఇవి మనకు ఇక్కడ శారీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. నేను అది నీకు అప్కమింగ్ వీడియోలో మీకైతే నేను షేర్ చేస్తానండి. ప్రజెంట్ అయితే మీకు పీసెస్ చూపిస్తున్నాను, కట్ పీసెస్ చూపిస్తున్నాను. ఇవి మనకు 1.5 మీటరా సార్?
1.5 నుంచి 2 మీటర్స్ వరకు ఉంటుంది.
2 మీటర్స్ వరకు ఉంటుంది, లేదా 2.5 3 వరకు ఉంటుంది, తగ్గుద్ది.
అంటే ఫుల్ పీస్ ఉంటే తగ్గుద్ది, అదే 2 కట్స్గా ఉంటే ఎక్కువ వస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే ఓకే, అంటే ఇందులోనే మనకు 2 కట్స్గా వస్తేనేమో 3 మీటర్లు 3.5 మీటర్ వరకు వెళ్తుందండి, 3 వరకు వెళ్తుంది.
రెండు ఉంటే 3 వరకు 3 బిలోనే వస్తుంది,
ఓకే, అట్లా లేదు అనుకుంటే మీకు రెండుగా సింగిల్గా ఉంటేనేమో తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది.
సో ఇవి షేడ్స్ అయితే మీకు నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను, చూడొచ్చు. నచ్చిన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకు జిమిచూ సారీస్ ప్రజెంట్ ఇన్స్టాస్లో కానివ్వండి, ఫేస్బుక్స్లో కానివ్వండి, బయట కస్టమైజేషన్ పర్పస్కి కానివ్వండి, చాలా చాలా మోస్ట్ రిక్వెస్టెడ్గా ఉన్నటువంటి ఐటమ్ అనమాట. బట్ ఇక్కడైతే మాత్రం మీకు the best price అని చెప్పొచ్చు వీటిల్లో వచ్చేసరికి. అండ్ 1 by 1 colours అన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏ శారీ ఏ ఫ్యాబ్రిక్ కావాలి అనేది చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి. కలర్స్ మీకు నీట్గా అర్థమవుతుంది కదా. ఇంకా మీరు ఏదైనా వీడియో కాల్ ద్వారా బల్క్గా రీసేల్ పర్పస్ కానివ్వండి, బొటిక్స్ వాళ్ళు కస్టమైజేషన్ పర్పస్కి అట్లా కావాలన్నా కూడా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ డార్క్ కలర్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్కువ శాతం ఏంటంటే అన్ని పేస్టల్స్ ఉంటాయండి. చాలా వరకు ఈ కలెక్షన్లో మీకు మంచి మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉంటాయి. 1 by 1 చూపిస్తున్నాను చూడొచ్చు. ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్.
And next beautiful colour combination, చాలా చాలా బాగున్నాయండి. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్స్ అన్నీ కూడా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి వీటిల్లో మీకు. And next colour combination green colour వస్తుంది. And light pista green colour combination, dark pink colour combination, super ఉంది కలర్.
pista
ఇది కూడా మనకు పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది సిల్వర్ గ్రే అనొచ్చు అనమాట, ఆ టైప్లో ఉంది, చాలా బాగుందండి.
సిల్వర్ గ్రే
ఇది light sea green colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ గ్రీన్స్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి డార్క్ నెక్స్ట్ గ్రీన్ అండి.
గ్రీన్ వస్తుంది, onion pink వస్తుంది.
ఇది dark onion pink colour combination. Colours కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటాయి. ఎనీ 4 తీసుకున్నట్లయితే మీకు 200 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట. సో కొంచెం వీడియో క్లారిటీగా వినండి, తర్వాత మీరు వినకుండా మీరు అలా చెప్పారు కదా ఇలా చెప్పారు కదా అని అంటున్నారు. కొంచెం జాగ్రత్తగా వినండి, వినిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, తగ్గుతుంది, ఎక్కువ వస్తుంది అనమాట.
ఇది ఫుల్ పీస్ అయితే కనుక తగ్గుద్ది, రెండు ముక్కలుగా ఉంటే ఎక్కువ ఉంటుంది. ఎంతనా మీకు ఇస్తాం, మేము కట్ చేయం, మీకు ఇస్తాం.
ఎంతున్నా మనకే అండి, ఎంత అంటే అంత ఇస్తారు.
ఇప్పుడు సపోజ్ ఇవి ఉన్నాయి కదా, ఇవి రెండు పీసులు ఎంతన్నా మీకు ఇస్తాం. ఈ 2 piece అనమాట.
Okay okay. Next beautiful colour combination. 1 మీటర్కి తగ్గదండి, మీరు అది డౌట్ అనుకోవచ్చు, అసలు తగ్గదు.
1 మీటర్, ఒక 1 మీటర్ కాస్ట్ ఎంత ఉంది ఈరోజు తెలియని ఉంది.
అవును, ఇది బయట తీసుకోవాలంటేనే మీకు తెలుసు ఎంత కాస్ట్ ఉంటుంది అనేది, బట్ ఇక్కడ మంచి రీజనబుల్ కాస్ట్ ఉంటుంది.
మనం వస్తుంది చాలా కాస్ట్ ఉంటాయి. లెస్లో హోల్సేల్ వస్తుంది కాబట్టి రేటు తక్కువ వస్తుంది మనకి.
Okay
Peacock blue,
okay,
dark maroon వస్తుంది. ఇది
nice. The
light onion పింక్లో light shade,
light shade, మరొక beautiful colour,
brown shade ఇది. Peacock blue, silver grey,
nice, silver grey. Okay
peach colour,
okay,
maroon,
maroon colour. ఇప్పటివరకు బ్లాక్ చూడలేదు కదా, బ్లాక్ అండి.
black,
Okay,
magenta pink,
magenta pink, ఇది పిస్తా Green.
pista green. ఈ ఫ్యాబ్రిక్స్ కొంచెం మార్పు ఉంటాయి, లైట్ షైనింగ్ మారుతాయి, అన్ని షేడింగ్స్ మారుతూ ఉంటాయి.
అవును, కొంచెం షేడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే,
ఇప్పుడు ఈ కలర్ని బట్టి కూడా ఇప్పుడు దీని లైట్ ఈ షేడ్ మారుతూ ఉంటుంది, ఫ్యాబ్రిక్ మారిపోతుంది, అన్నీ ఒకటిగా ఉండవు.
ఓకే
అయితే ఒకే పీస్ మీకు ఇచ్చే రెండు పీసులు మాత్రం ఒకటే ఫ్యాబ్రిక్ ఇస్తాం.
ఓకే,
ఒకే కలర్ కావాలని ఒకే కలర్ రెండు పీసులు ఒకే కలర్ ఇచ్చేస్తాం.
ఆహా. Next beautiful colour, peach colour combination,
Bottle green.
bottle green. Shades అయితే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి. పేస్టల్లో ఇన్ని షేడ్స్ ఉన్నాయా అన్నట్లుగా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్ అనమాట ఇది వచ్చేసరికి. సో కస్టమైజేషన్ పర్పస్కి చిన్నపిల్లల ఫ్రాక్స్కైనా పెద్దవారికి డ్రెస్సెస్కైనా ఎలా అయినా కూడా మీరు మల్టిపుల్గా యూస్ చేసేసుకోవచ్చు. చాలామంది బ్లౌజెస్కి కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు, ఎలా కావాలన్నా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి.
ఇప్పుడు ఏంటంటే ఇవి డెకరేషన్ పర్పస్ కూడా పనిచేస్తాయి.
నిజమే, వాటికి కూడా బాగుంటుంది, ఎట్లయినా యూస్ చేసుకోవచ్చండి.
డెకరేషన్ పర్పస్కి మంచి పర్పస్ అనమాట, డెకరేషన్ పర్పస్ బాగా బాగుంటాయి.
చాలా బాగుంటుంది. ఓకే, సో వీటిలో మీకు కావాల్సిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం.
లాస్ట్ టైం మీకు మంగళగిరి పట్టు మీద ప్రింట్ హ్యాండ్ డై ఇచ్చాము. ఇప్పుడు సేమ్ అదే కాన్సెప్ట్లో చాలామంది లాస్ట్ టైం దొరకలేదు, ఎక్కువ మంది దొరకలేదు, దొరికినందుకు అదృష్టం ఉంది అనుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే ఆఫర్లు ఇచ్చేయడము. ఇప్పుడు మంగళగిరి పట్టు మీదే చెక్ మీద ప్రింట్ అండి, హ్యాండ్ డైయింగ్ ఇది.
ఓకే ఓకే, ప్లెయిన్ మీద ప్రింట్, ఇప్పుడు చెక్స్ మీద.
ఎంతమంది వచ్చి ప్లెయిన్ మీద ప్రింట్ వచ్చింది, ఇప్పుడు చెక్ మీద ప్రింట్ వస్తుంది.
ఓకే
ఇది కూడా హ్యాండ్లూమే, మొత్తం handloom, hand dyeing కూడా hand dyeing.
okay okay, so pure handloom Mangalagiri పట్టు వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి లాస్ట్ టైం లాగా ప్లెయిన్ కాకుండా సెల్ఫ్ చెక్స్ వస్తాయండి. ఇలా మనకు జరీతో వచ్చినటువంటి చెక్స్ అనేది సెల్ఫ్ వస్తుంది అనమాట. అండ్ అలాగే ఆల్ ఓవర్ సారీ అంతా కూడా హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుంది. స్మాల్ కడ్డీ బోర్డర్ వస్తుందండి, రెండు వైపులా కూడా స్మాల్ కడ్డీ బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వస్తుంది. పళ్ళు పాట ఏ కలర్ వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది స్ట్రైప్స్తో వస్తుందండి.
బ్లౌజ్ కూడా ఇది అవును స్ట్రైప్స్ వస్తుంది.
ఈ విధంగా స్ట్రైప్స్తో వస్తుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. మీకు ప్యూర్ మంగళగిరి పట్టు అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈసారి ఎలా సార్ ప్రైస్ ఎలా?
ఇది సరికి మామూలుగా ఇస్తే 1600 రూపాయలు శారీ అండి, ఇప్పుడు 800కి ఇస్తున్నాం, 800 rupees.
Only 800 rupees. Okay
ఇంకోటి ఏంటంటే ఈ ఐటమ్స్ రెగ్యులర్ రావు, మళ్ళీ restock అనేది జరగదు.
okay, ఆఫర్ మీద తీసుకోవాలండి మీరైతే.
ఆఫర్ మీద ఐటమ్స్ అనమాట, స్టాక్ ఉన్నంత వరకు ఛాన్స్ అది.
ఓకే ఓకే, సో ఓన్లీ 800 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ ఇస్తారా అనుకుంటే డెఫినెట్లీ అండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుందండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పర్పుల్ అండి. లావెండర్ కలర్లో లైట్ కలర్కి చక్కగా ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పాట వస్తుంది. పళ్ళు పాట ఏది వస్తుందో అదే మనకు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మనకు హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది. సో మంచి మంచి శారీస్ అండి. లాస్ట్ టైం మనము ప్లెయిన్లో చూసాము, బట్ ఈ శారీస్ అయితే మాత్రం చక్కగా మనకు చెక్స్లో వచ్చాయండి. చెక్స్ ప్యాటర్న్లో వచ్చాయి. అండ్ పళ్ళు పాటలో ఉన్న కలరే మీకు బ్లౌజ్లో కూడా వస్తుంది. సో కలెక్షన్ చాలా ఉంది కాబట్టి మీకు ప్రతిదీ బ్లౌజ్ చూపించడం కొన్నిటికి పాసిబుల్ అవుతుంది, కొంతకైతే కాదండి. సో అర్థం చేసుకోండి మీరైతే మాత్రం. ఇలా మనకు ప్లెయిన్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్, ఓన్లీ 800 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ చాలా మంది కూడా ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు షాప్ ఎక్కడా షాప్ ఎక్కడా అని. బాపట్లలో ఉంటుందండి. అడ్రస్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. బాపనపల్లి శారీస్ ఏజీ కాలేజ్ రోడ్లో ఉంటుందండి. సో ఎవరిని అడిగినా కూడా చక్కగా చెప్తారు. బాపట్లలో బాదం పాలు ఫేమస్ అండి. అక్కడికి వచ్చి మీరు అడిగినా కూడా చక్కగా మీకు అడ్రస్ అనేది చెప్తారనమాట. సో కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది వీరి దగ్గర వచ్చేసరికి. ఓన్లీ శారీస్ మాత్రమే కాదు, రెడీమేడ్స్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. లాస్ట్ టైం ప్రీవియస్గా కూడా మనము డ్రెస్సెస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, ఫ్యాన్సీ పట్టు, కాటన్, ఇలా మనం అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే వీడియోస్ చేసాము. మంచి కలెక్షన్ అండ్ ఫీడ్బ్యాక్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో కంప్లీట్ మనకు జెన్యూన్గా ఉన్నటువంటి షాప్ అండి. సో ఎలాంటి డౌట్ అక్కర్లేదు మీకైతే మాత్రం. And next beautiful colour combination, ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకు మెరూన్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
అండ్ ప్రింట్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి డార్క్ పింక్ కలర్ అండ్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
చిలకపచ్చ వస్తుంది, చిలకపచ్చ parrot
చాలా బాగుంది. చిలక పచ్చ, okay, parrot green colour combination. And next beautiful colour వచ్చేసరికి లావెండర్లోనే కొంచెం డార్క్ షేడ్ అండి. అండ్ మస్టర్డ్ ఎల్లో, ఆహా, సంపంగి yellow colour combination.
సంపెంగ్ కలర్ వస్తుంది, సంపెంగ్ వస్తుంది,
And next beautiful colour combination అండి, peach colour combination. And next దీనికి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
మెరూన్ వస్తుంది, మెరూన్ కలర్ వస్తుంది,
డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. బర్డ్స్తో వచ్చినటువంటి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అండ్ అదే బర్డ్స్తో వచ్చినటువంటి ఫ్లవరింగ్లో అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, pink colour with beautiful colour కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ సపోటా కలర్లో.
పింక్ కలర్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది, mustard సపోటా కలర్ వస్తుంది,
నెక్స్ట్ ఎల్లో అండి, yellow colour and red colour కాంబినేషన్లో బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ అనేది ప్యారప్ అవుతుంది. బర్డ్స్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. And next beautiful colour maroon కలర్కి ఇది ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది, మీరు చూడొచ్చు. డిజైన్ కూడా చాలా హెవీగా వచ్చింది. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పింక్ అండి. ఇది మనకు విత్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుందండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
పీచ్ కలర్
అండ్ పెద్ద పెద్ద పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అరిటాకు పచ్చ వస్తుంది, అరిటాకు వచ్చే pink colour combination same ఇదే కాంబినేషన్ బ్లూ కాంబినేషన్ వస్తుంది,
అరిటాక్ పచ్చ, okay nice, బ్లూ వస్తుంది. ఓకే, సేమ్ కలర్ కాంబినేషన్లోనే బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
బ్లూ వస్తుంది,
నైస్ అండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మీరు చూడొచ్చు. అండ్ శారీస్ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి. సో రానున్నది మీకు <coughs> శ్రావణ మాసం ఉంటుంది కాబట్టి ఆ టైంలో కూడా మీరు చక్కగా టెంపుల్స్కి వెళ్ళేదానికి అలాంటి వాటికి బాగుంటుంది, పార్టీ వేర్గా బాగుంటుంది, పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి బాగుంటాయి. అండ్ బడ్జెట్ కూడా తక్కువ బడ్జెట్, 800 రూపీస్ మాత్రమే కాబట్టి పెట్టుబడులకు కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చండి. చాలా కాస్ట్లీగా ఉంటాయి శారీస్ అయితే. ఇవి మీకు ప్యూర్ మంగళగిరి పట్టు మీద చక్కగా మీకు హ్యాండ్ డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, ఇది సపోటా కలర్ అండి, డార్క్ షేడ్ వచ్చింది with green, sea green colour combination.
sea Greens.
Nice shades అయితే సూపర్ సూపర్ షేడ్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కనకాంబరం కలర్ అండి with green colour combination. Nice.
ఇది హ్యాండ్ డైయింగ్ అవడంలో ఏమవుతుందంటే అక్కడక్కడ కొన్ని ఎక్కువ తక్కువ పడవచ్చు, అది రిమార్క్ కాదు. అది హ్యాండ్ dyeing అంటే అలా ఉంటుంది.
Okay,
హ్యాండ్ డైయింగ్ అంటేనే ఏంటంటే డై కొంచెం ప్రెస్ అవ్వచ్చు, కొంచెం ప్రెస్ కావచ్చు.
ఇది చక్కగా మనకు చూడండి 3D art టైప్లో ఎంత బాగుందో అండి. బటర్ఫ్లై అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. సూపర్.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, గోల్డెన్ ఎల్లో వస్తుంది ఇది, విత్ లావెండర్ షేడ్ అనేది కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. ఓకే,
పళ్ళు పాటు సేమ్ బ్లౌజ్ అది సేమ్ వస్తుంది.
సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్
రత్నావళి షేడ్ వస్తుంది దీనికి, tomato red వస్తుంది.
రత్నావళి shade, tomato red sir, tomato red అంటే కనకాంబరం షేడ్లోనే ఇంకొంచెం డార్క్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఓన్లీ 800 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇది పెసర గ్రీన్కి కనకాంబరం షేడ్లో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వచ్చింది, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి అండ్ కనకాంబరం షేడ్, ఇది కూడా మనకు డార్క్ షేడ్. అదే కలర్లో చూడండి బార్డర్ ఎంత బాగుందండి, పికాక్స్తో చాలా చాలా నిండుగా ఉందండి ఈ శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. ఓన్లీ 800 రూపాయలు మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు, అలాంటి డౌట్ అక్కర్లేదు మీకు. అండ్ అదే డిజైన్లో మరొక beautiful colour, nice.
Extra single sari ఇస్తారు, ఏమైనా బల్క్ ఆర్డర్ వచ్చింది అనుకోండి సింగిల్స్ కష్టం అవుతుంది అన్నమాట.
ఓకే, కష్టం అవుతుంది నిజంగా అండి.
ఎందుకంటే
రీసేల్ పర్పస్ వాళ్ళు తీసేసుకొని ఇంకా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు అనమాట ఈ శారీస్ అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మంచి పింక్ కలర్ అండి, ఇది సపోటా కలర్లో ఉన్నటువంటి పళ్ళు పాటు వచ్చింది కాబట్టి అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. And next beautiful colour combination సంపంగి కలర్ అండి, ఇది మనకు డార్క్ షేడ్ వస్తుంది విత్ పింక్ కలర్ కాంబినేషన్లో. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ప్రతి డిజైన్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నాము. ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము కాబట్టి స్క్రీన్ షాట్ నీట్గా తీసి పంపించండి. ఫస్ట్ శారీ అవైలబిలిటీ ఉందా లేదా అని కనుక్కున్న తర్వాత మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అంటే పేమెంట్ చేయొచ్చు తర్వాత. పేమెంట్ కూడా మీకు సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అవుతుందండి. ఇది మంచి pink colour and lavender colour shade, border చాలా డిఫరెంట్ అండి. ఇలా మనకు అమ్మాయి బొమ్మతో చాలా నీట్గా ఉంది శారీ అయితే మాత్రం సూపర్. అండ్ ఇదే మనకు ఇదే డిజైన్లో మరొక కలర్ కాంబినేషన్ అండి, dark violet colour with golden yellow colour combination, super, చాలా బాగుందండి. సో బార్డర్లో అంటే పళ్ళు పాటలో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. And next beautiful colour combination, super.
Sky blue colour match వస్తుంది.
Okay, and next beautiful colour అండి, ఫ్లవర్స్ అండ్ బర్డ్స్తో డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, orange colour, dark maroon colour combination. ప్రతి శారీ కూడా చెక్స్లో అండి. ఇది వచ్చేసరికి pink and green colour combination, nice అండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా నీట్గా పెద్ద పెద్ద ఫ్లవర్ బొకేస్ టైప్లో వచ్చిందండి, సూపర్ ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరు చూడొచ్చు, లైట్ ఆనియన్ పింక్ ఆ షేడ్ వస్తుంది విత్ మెరూన్ కలర్తో. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, విత్ పింక్ కలర్లో ఉన్నటువంటి బోర్డర్, సారీ పళ్ళు పార్ట్ అండ్ సేమ్ మనకు బ్లౌజ్ కూడా వస్తుంది. ప్రతి శారీకి కూడా చక్కగా మనకు పళ్ళు పార్ట్ అనేది చాలా గ్రాండ్ పళ్ళు పార్ట్ వస్తుందండి కాంట్రాస్ట్ కలర్లో. బార్డర్ వచ్చేసరికి రెండు వైపులా కూడా కడ్డీ బార్డర్ వస్తుంది. సో ఇది బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైనింగ్ అనేది వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ సంపంగి గ్రీన్ అండి, సంపంగి పెసర గ్రీన్ రెండు కాంబినేషన్తో ఉంది. మంచి పింక్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అవుతుంది అనమాట. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, చాలామందికి సజెషన్లోకి వెళ్తుంది. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దండి. అండ్ లాస్ట్ టైం కూడా ఈ కలెక్షన్ మనము ప్లెయిన్లో చూసాము. సో మంచి రెస్పాన్స్ ఉంది అండ్ రిపీటెడ్గా కస్టమర్స్ కూడా అడుగుతూనే ఉన్నారు. బట్ ఈ సారీ అయితే ప్లెయిన్లో కాదండి, స్మాల్ చెక్స్ అనేది వచ్చినటువంటి ప్యాటర్న్లో మనకు చక్కగా హ్యాండ్ డై చేసినటువంటి ప్రింట్లు అయితే వచ్చాయండి. సో మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ తప్పకుండా రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్న వారు చక్కగా షాప్ని విజిట్ చేయండి, హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. Dark pink and violet colour combination వస్తుంది. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. లైక్ మనకు చిన్ని చిన్ని ఫ్లవర్స్తో చాలా బాగున్నాయండి శారీస్. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్, ఈ ప్యాటర్న్ కూడా చూడండి, మంచి ఫ్లవర్స్తో వచ్చింది.
ఈ శారీ లోపల చీర లోపల ఎక్కడా డ్రాప్ అవడం ఉండదు, ప్రింట్ కంటిన్యూ
ఎక్కడ ఉందంటే కట్టు చెంగు దగ్గర నుంచి మీకు పళ్ళు పాటు వరకు కూడా సేమ్ ప్రింట్ అనేది కంటిన్యూ అవుతుందండి.
ప్రింట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి ఇలా స్ట్రైప్స్తో వచ్చినటువంటి contrast కలర్లో మనకు బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
Contrast stripes
And next beautiful colour combinations కూడా వన్ బై వన్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. వీడియోని స్కిప్ చేయొద్దు. అండ్ అగైన్ మనకు పింక్ కలర్ కాంబినేషన్లోనే డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా, super. And next beautiful colour combination red and blue colour combination.
blue
ఇది కలనేత బ్లూ అండి. డిజైన్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా వచ్చింది, నైస్. నెక్స్ట్ వర్లీ ప్రింట్ చాలా బాగుందండి. ఇది కూడా కలనేత షేడ్ వస్తుంది అనమాట. పళ్ళు ఏదైతే వస్తుందో అదే మనకు బ్లౌజ్ అనేది వస్తుంది ఇలా.
blouse
Okay, and next beautiful design leaves ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అండి, సూపర్. చాలా
first is first అండి. ఇవన్నీ సింగిల్స్.
సింగిల్సా? ఓకే. సో ఎవ్వరు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికే అనమాట. సో ఏంటంటే మనకు డిజైన్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నవి కొద్దిసేపు అయినా లేట్ అయినా దొరుకుతాయండి. బట్ ఇవాళ కాదనమాట, ఒక్కటే ఉంటుంది కాబట్టి మీరు కట్టుకున్న చీర ఇంకెక్కడా ఉండకూడదు, అట్లా ఉంటాయి సింగిల్స్ కాబట్టి త్వరగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి రెడ్ బర్డ్స్తో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది ప్యారప్ అయింది. చాలా బాగుందండి శారీ అయితే. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది మనకు సంపంగి గ్రీన్ వస్తుంది. ఫ్లవర్స్ పెద్ద పెద్ద బొకేస్, రోజ్ ఫ్లవర్స్ బొకే అనేది వస్తుంది. అండ్ వైలెట్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వస్తుంది. సూపర్ అండి. And next small flowers design అనేది వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది కూడా సేమ్ మనకు ప్యారప్ అవుతుంది. సూపర్ ఉంది. And next beautiful design Kalamkari pattern అండి. ఫిష్ ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంది. Red colour and blue colour combination. ఇవన్నీ కూడా సింగిల్స్. ఇప్పుడంటే సింగిల్స్ అన్ని స్టార్ట్ చేశారు కదా, అక్కడ నుంచి సింగిల్స్ అన్నమాట. ఇది గ్రే కలర్ అండి, most trending and most wanted colour అనొచ్చు. దానికి రెడ్ కలర్లో ఉన్నటువంటి ఈ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. And next beautiful colour combination కూడా చూద్దాం. కలంకారీ ప్యాటర్న్లోని pink colour and violet colour combination వస్తుంది. సూపర్. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. And next beautiful colour combination కూడా చూద్దాం మనం. ఇది వచ్చేసరికి ఆరెంజ్ అండి, లతలా డిజైన్ అనేది వస్తుంది. లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, blue colour and light peach colour combination. ఇది మనకు పెద్ద పెద్ద పికాక్స్, ఎలిఫెంట్స్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. శారీ అయితే మాత్రం మంచి క్వాలిటీ ఉంటుందండి. అందులో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు, సూపర్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి red and yellow colour combination.
Red and yellow
Nice అండి. ఇది మనకు ఫ్లవర్స్ అంటే కొమ్మల మీద బర్డ్స్ డిజైన్ వచ్చిందండి.
birds వస్తుంది,
ఫ్లవర్స్తో ఉన్నటువంటి పళ్ళు part golden yellow colour combination వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండ్ ఇది మనకు సపోటా కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఫ్లయింగ్ బర్డ్స్ వస్తుంది,
నైస్, సూపర్. శారీస్ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయండి. And next beautiful colour pink colour and maroon colour combination, pink and maroon, super. Design కూడా చాలా బాగుంది. ఓన్లీ సింగిల్స్ అండి ఇవి అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి డార్క్ పికాక్ బ్లూకి చక్కగా మనకు light onion pink colour combination వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఫ్లయింగ్ బర్డ్స్, గోల్డెన్ ఎల్లోకి కాఫీ కలర్ కదా సార్, కాఫీ కలర్ అండి, బ్లాక్ కాదు కాఫీ కలర్ వస్తుంది.
కాఫీ కలర్ వస్తుంది, కాఫీ కలర్.
నైస్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఆనియన్ పింక్లోనే డార్క్ షేడ్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి పికాక్ బ్లూ, బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. Nice nice. And మరొక beautiful colour combination grey colour and red colour combination. పెద్ద పెద్ద రోజ్ ఫ్లవర్స్ వచ్చింది చూడండి, శారీ అంతటా కూడా పెద్ద పెద్ద రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి. నైస్. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఇది మనకు వచ్చేసరికి సంపంగి గ్రీన్కి పెద్ద పెద్ద బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చిన డిజైన్ అనేది వస్తుంది. ప్రతి శారీకి కూడా మనకు పళ్ళు పాటలో ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉండిందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. ఇది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బొకేస్ టైప్లో వచ్చిందండి డిజైన్ అయితే. నైస్, చాలా బాగుంది. మెయిన్ కలర్ కాంబినేషన్స్ అయితే మంచి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు, దాని మీద మనకు హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుంది. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి. And next beautiful sari, పింక్ అండి, పింక్ కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
కాఫీ కలర్స్.
సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.